కేవలం రెండు లేదా మూడు వెల్లుల్లి రెప్పలతో తలతలలాడే ఆరోగ్యవంతమైన దంత సౌందర్యాన్ని పొందవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా చాలామంది ముఖం ఎంతో అందంగా ఉన్న వారి దంతాలు మాత్రం పసుపచ్చగా ఉంటాయి. ఈ కారణంగా నలుగురిలో ఉన్నప్పుడు మనస్ఫూర్తిగా మాట్లాడాలంటే కొంత భయపడతారు. అలాగే సిగరెట్లు, బీడీలు, తంబాకు, గుట్కాలు ఎక్కువగా వాడటం వలన దంతాలు అనేవి చాలా త్వరగా దెబ్బతింటాయి. ఈ కారణంగా దంతాలు పసుపచ్చ రంగులోకి మారటం మాత్రమే కాదు, దంతాల నుండి వాసన రావడం, పళ్ళ మధ్యలో నల్లగా మారటం జరుగుతుంది.
దుర్వాసన
దంతాల వల్ల ఏర్పడే ఈ సమస్యలతో మీరు బాధపడుతుంటే తప్పకుండా ఈ వీడియోని మిస్ కాకండి. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అనే సామెత విని ఉంటారు. అందుకే వెల్లుల్లి యొక్క ఔషధనాలు అన్నీ విన్ని కాదు, అలాంటి వెల్లుల్లితో ఈరోజు మనం ఒక చక్కటైన రెమెడీ తయారు చేసుకుందాం.
ఎంతటి గారపట్టిన పళ్ళైనా ఈ వెల్లుల్లితో తళతళ మెరవాల్సిందే. ఆ రెమెడీ ఏంటో, ఎలా తయారు చేసుకోవాలో
ఈ వీడియోలో తెలుసుకుందాం. సగం సగం చూస్తే అర్థం కాదు కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ విషయంలో వెళ్తే ఈ రెమెడీ తయారు చేసుకోవడానికి ముందుగా మనం అందరి ఇంట్లో ఉండే టూత్ పేస్ట్ తీసుకోవాలి.
పేస్ట్
తెల్లటి అయినా పర్వాలేదు, ఎర్రటైనా పర్వాలేదు. చక్కగా మనం ఎంతటి బ్రష్ చేయడానికి వాడతామో అంతటి పేస్ట్ని ఒక బౌల్లో వేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పు ఉప్పు ఈ రెమెడీలో చేర్చడం ద్వారా పళ్ళు తెల్లగా మారతాయి. అలాగే చిగుళ్ళను సంరక్షించడంలో ఉప్పు ఎంతగానో తోడ్పడుతుంది. కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత చిటికేడు పసుపు వేయండి. పసుపు అనేది వంటల్లోనే కాదు, ఇలా సౌందర్య సాధనాలను చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఆ తర్వాత నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయలో ఎన్నో ఔషధాలు ఉన్నాయి. చాలామంది నోటి దుర్వాసనతో బాధపడుతుంటారు. అలాంటి సమస్యలకు నిమ్మకాయ చెక్ పెడుతుంది. అలాగే పళ్ళపై పేరుకున్న గారాన్ని పసుపు తొలగిస్తుంది.
ఉంది.
పుచ్చిన దంతాల్లో ఉండే పురుగులను కూడా చంపేస్తుంది.
మరి
అన్ని ఔషధ గుణాలు నిమ్మకాయ రసాన్ని కొద్దిగా ఈ పేస్టులో కలపండి. తర్వాత ముఖ్యమైన పదార్థం వెల్లుల్లి. మూడు లేదా నాలుగు వెల్లుల్లి రెమ్మలను తీసుకోండి. వెల్లుల్లిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ గుణాలు దంతాలను తెల్లగా మారుస్తాయి. అంతేకాకుండా వెల్లుల్లిలో ఉండే ఔషధ గుణాలు నోటిలోని బ్యాక్టీరియాను చంపి దంతాల మధ్య చెడు బ్యాక్టీరియాను రాకుండా చేస్తుంది. చిగుళ్ళని వాపుని కూడా వెల్లుల్లి తగ్గిస్తుంది. కాబట్టి మూడు లేదా నాలుగు వెల్లుల్లి రెమ్మలను మీకు వీలైనంత మెత్తగా దంచి ఈ పేస్టులో కలపండి. ఈ మిశ్రమాన్ని మొత్తం కలిసేలా కలపండి. గారపట్టిన పండ్లను తెల్లగా మార్చే అద్భుతమైన మిశ్రమ పదార్థాన్ని ఒక బ్రష్ పైన వేసుకోండి. మీరు బ్రష్ చేసుకోవడానికి ఎంత పేస్ట్ వాడుతారో అంత వేసుకోండి. ప్రతిరోజు ఉదయం రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఈ పేస్టుతో బ్రష్ చేసుకోండి. దంత సమస్యలు దూరం అవుతాయి. అలాగే దంతాలు తలతల మెరిసిపోతాయి. వారం రోజుల పాటు ఈ పేస్ట్తో బ్రష్ చేసుకుంటే మీకు తప్పకుండా మంచి రిజల్ట్ని కనిపిస్తుంది. ప్రతిరోజు ఈ పేస్ట్తో బ్రష్ చేసుకుంటే ఎలాంటి దంత సమస్యలు దరచేరవు. ఇది ఫ్రెండ్స్ ఈనాటి వీడియో. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుసుకుందాం.